Hi guys, నా పేరు Prameela. Welcome to my channel Kuwait లో తెలుగు vlogs. ఇప్పుడు ఇండియాలో మా ఇంటి ముందర చూడండి, ఒక పానీపూరి ఆమె వచ్చింది, ముస్లిం ఆమె. ఒక చిన్న పిల్లోడు, పాప కూడా ఉన్నారు. ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఆడవాళ్ళు ఏమైనా చేయగలుగుతారు అనే ఉద్దేశంతో మీకు చూపిద్దామని చేస్తాను. చూడండి, మా కిందింటి ఆమె తీసుకెళ్ళింది, నన్ను కూడా అడుగుతుంది కావాలా అక్క అనేసి. ఈ 20 రూపీస్కి అని అన్నాను. 10 రూపీస్కి వచ్చి 5 అంట, 20 రూపీస్కి వచ్చి 10. మా కిందింటి ఆమెకు చెప్పినాను తీసుకోరా పైకి అనేసి. కిందికి రాని పిలుస్తుంది నన్ను. నేను రాలేను, నువ్వే తీసుకోరా అన్న. నాకు చేత్తో వేయద్దు, స్పూన్తో వెయ్యి అన్నాను. రాదక్క అట్లా అని అంటే, లేదు స్పూన్తోనే వెయ్యి అన్నాను. ఇప్పుడు స్పూన్తో వేసిస్తుంది నాకు. బాగుంది, టేస్ట్ అయితే బాగానే ఉండింది. చూడండి, ఏదైనా చేయగలుగుతారు ఆడవాళ్ళు నిజంగానే. ముస్లిం అమ్మాయి ఉండి ఆ పిల్లలు ఇద్దరిని తీసుకొని ఎంత మంచిగా వీధి వీధులు తిరిగి అమ్ముతుంది చూడండి. ఆమె చూడండి, మా స్వాతి పిలుస్తానే ఉంది నన్ను కిందికి. నేను రాలేని తీసుకురమ్మన్నాను, తీసుకొస్తుంది ఇప్పుడు. నిజంగానే టేస్ట్ బాగుండదు. ఆమెను చూసి నిజంగానే అప్రిషియేట్ చేయాలి, మనము నేర్చుకోవాలి. ఒకరిద్దరన్నా కాన్ఫిడెంట్ పెరిగితే మంచిది, ఆడవాళ్ళు ఏమైనా చేయగలుగుతామనేసి. చూడండి, నాకు ఎన్ని ఇచ్చింది, 11 ఇచ్చింది నాకు, ఒకటి ఎక్స్ట్రా ఇచ్చింది, ఎక్స్ట్రా ఇచ్చింది. బాగున్నాయి, టేస్ట్ బాగున్నాయి. నా వీడియో కన్నా నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇలాంటి వాళ్ళని నిజంగానే ఎంకరేజ్ చేయాలి. నాకు తినాలని ఏం లేదు, కానీ ఆమె కోసం తీసుకున్నాను నేను. Okay okay friends.